హాయ్, పెసరపప్పుతో మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంతా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. గిన్నె మొత్తం ఖాళీ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది కర్రీ. ముందుగా అయితే మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి, వెల్లుల్లి రెవ్వలు, అల్లం, కొత్తిమీర, టమోటా, ఆనియన్, సాల్ట్ వేసి ఇలా వాటర్ వేసి ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలో పెసరపప్పు ఒక గ్లాస్ తీసుకొని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు, కరివేపాకు వేసి ఇలా ఆనియన్ కట్ చేసినది వేసి కాస్త పసుపు వేసి అంతా మగ్గిన తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా కూడా వేసి అది కూడా బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. ఇప్పుడు కారం 2 టేబుల్ స్పూన్లు, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసి అలాగే సాల్ట్ కూడా తగినంత వేసుకొని మసాలాలో కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇప్పుడు మనం వాష్ చేసుకున్న పెసరపప్పును కూడా అందులోకి వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 విజిల్స్ పెట్టుకుంటే మన టేస్టీ అయిన పెసరపప్పు మసాలా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. వీడియో నచ్చినట్టయితే like, share and subscribe my channel. ఈ వీడియోకి.